వస్తే ఈ రోజుల్లో మళ్ళీ ట్రెండింగ్ లోకి వస్తుంది చాలా మంది నమ్ముతున్నారు మళ్ళీ దీన్ని ఎవరైనా కానీ చేతి రేఖలం అలా లైఫ్ ఆధారపడదు బట్టి మనం యాక్సిడెంట్ అవుతాయా లేదా కూడా చెప్పగలరు మొత్తం మీరు ఈ లైఫ్ లో ఏమేం చేశారు ఇప్పుడు మీరు ఉన్నారు కానీ మధ్యలో చాలా మందికి ప్రాణగండం తప్పింది అని అంటారు నూడే అవి ఏం ఉండుట ఉపే ఏం బక్తరా ఉన్నారు అలాంటి వాళ్ళు ఏం కాదు మీరు ఈ బిల్డింగ్ కి వెళ్ళి ఈ రేకున్నోనికి ఏం కాదు దీని బట్టి నేను మొత్తం మీకు ఇయర్ వైజ్గా పుట్టినప్పటి నుంచి తల్లి గర్భంలోకి వెళ్ళి బయటకు వచ్చినప్పటి నుంచి మట్టిలో కలిసే వరకు ఏమేమి మొత్తం రాసిస్తాను ఇయర్ వైజ్ అదేలా చెప్తారు ఒక పోలీస్ అతను కోర్ట్ కానిస్టేబుల్ అతను చెప్పిన జాగ్రత్తగా ఉండాలి ఫైర్ అంటే ఫస్ట్ మీకు గుండు తాగిలే యోగం ఉంది లైఫ్కి ఇబ్బంది వస్తే జాగ్రత్త ఈ మధ్యనే ఒక ఏడు నెలలో ఎనిమిది నెలలు అవుతుంది హాయ్ హలో వ్యూవర్స్ ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు నక్షత్ర జ్యోతిషాలయం చైర్మన్ డాక్టర్ విష్ణు రెడ్డి గారు ప్రముఖ ఆస్ట్రాలజర్ ఎంఏ పిహెచ్డి నమస్తే గురుగారు ఎలా ఉన్నారు సో మన రోజు టాపిక్ ఏమంటారు హస్త సాముద్రికం ఈ రోజులో మళ్ళీ ట్రెండింగ్ లోకి వస్తుంది చాలా మంది నమ్ముతున్నారు మళ్ళీ దీన్ని సో దీని గురించి ముందుగా తెలుసుకోవాలి అని అనుకుంటే మనం రేఖల గురించి మాట్లాడదాం అండి అవును ఇప్పుడు ఏంటంటే ఎవరైనా కానీ చేతిరేఖలు బట్టి వాళ్ళ లైఫ్ ఆధారపడి ఎవరి చేతుల ఏ రేపు ఉంది వాళ్ళ లైఫ్ ఎట్టు ఉందో తెలుస్తుంది చేతిరేకలు దీని అరవచేయి అంటాము ఎవరికైనా కానీ చేతులు ఎలా చూసుకునే అరచేతి అయితే మామూలుగా ఏంటంటే లేడీస్కు ఎడమచేయి జెంట్స్కు కుడి చేయి చూడాల చేతిరేకలు హస్త సాముద్రిక ఎట్లా అంటే మన శరీర నిర్మాణం ఏముందంటే నిట్ట నిల్గా ఇట్లా కుడిబంతా పురుష లక్షణాలు ఉంటాయి ఎడమ బంధు మొత్తము లేడీస్ కాబట్టి ఎవరికైనా సరే ఆడవారికైనా మగవారికైనా కానీ కుడి రైట్ హ్యాండ్ మొత్తము పురుషుడు లెఫ్ట్ హ్యాండ్ మొత్తం లేడీ ఇప్పుడు నాకైనా రైట్ హ్యాండ్ పురుషుడు లెఫ్ట్ హ్యాండ్ లేడీ స్త్రీలకు కూడా ఇప్పుడు మేడమ్ కూడా రైట్ హ్యాండ్ పురుషుడు లెఫ్ట్ హ్యాండ్ లేడీ కాబట్టి స్త్రీలకేమో ఎడమ చేతి చూడాలి ఎడమ చేతి రేఖలు పనిచేస్తాయి పురుషులకేమో కుడి చేతిలో ఉన్న రేఖల ఫలితాలు పనిచేస్తాయి దాన్ని బట్టి మనం ఈ అసమకలు చూసుకోవాలి అయితే దీనిలో రేఖలను బట్టి మన లైఫ్ ఏందనేది ముందే డిసైడ్ అవుతుంది ఓకే తొమ్మిది నెలలకు ఒకసారి చేతిలో రేఖలు కూడా మారుతూ ఉంటాయి నైన్ మంత్స్ కోసారి చేంజ్ అవుతుంటాయి రేఖలు నైన్ మంత్స్ కోసారి ఈ సంవత్సరం మీరు బాగుంటారు నెక్స్ట్ ఇయర్ బాగుంటారు ఆ నెక్స్ట్ ఇయర్ పెద్ద గొప్ప రాజకీయ నాయకుడు గొప్ప జాబ్ రావడము ఇంకేదో స్థాయికి వెళ్తారు అంటే అది నక్షత్రాన్ని బేస్ చేసుకున్నాను తెలుసుకొని ఇట్లా రేఖలు మారుతాయి అనేది అంటే దశల జాతకం ఎట్లా చూస్తాము చేతిలో కూడా రేఖలు దశల అంతదేశాలు బట్టి చేతిలో రేఖలు చేంజ్ అవుతాయి మనం చేసే ప్రవర్తన మనం చేసే పనిని బట్టి రేఖలు అనేవి మారతాయి దాన్ని బట్టి మన లైఫ్ డిసైడ్ ఓకే సో ఇప్పుడు మనం రేఖల గురించి అయితాయి ముందు అవును చేతిలో ఏం ఉంటాయి ఏంది అనేది ఓకే దీన్ని మనం అరచేయి అంటాము అంటే ఇలా అరచేయి చూసుకోవాలి అరచేయ అంటే ఇక్కడ బోర్డు మీద చూపిస్తున్నా అసం ప్రకారం ఇది బొట్టనవేలు వేలు మనం అంటాము దాని తర్వాత వచ్చే వేలు చూపుడు వేలు దీని తర్జని అంటాము మన అరచేతిలో ఉండే పెద్ద వేలు దీని మధ్యమ వేలు మధ్యమమ్మ అంటాము ఇది ఉంగరం వేలు దీని మనం అనామిక అంటాము ఇది చిట్కన వేలు దీన్ని అసమ కనిష్ట అంటాము అయితే ఈ ఐదు వేలు కలిసి ఈ అరచేయి మొత్తం కలిపి మన చేతిలో నవగ్రహాలకు సంబంధం ఉంటుంది లింకప్ ఉంటుంది మనకు ఆకాశంలో తొమ్మిది గ్రహాలు ఎలా ఉన్నాయో ఆ గ్రహాల యొక్క మొత్తము మన అరచేతిలో కనబడుతుంది దాన్ని బట్టే మన చేతిలో రేఖలు చేంజ్ అవుతుంటాయి చేతిలో వచ్చే రేఖలు కూడా ఏంటంటే మన శరీరాల నుండే రక్త ప్రసరణ జీవశక్తి దాన్ని బట్టి చేతిలో రేఖలు ఏర్పడతాయి ఈ వచ్చే ముందు మనకు స్పష్టంగా చేసి చూస్తుంటే తెలుస్తుంటుంది ఏదైనా ఒక రేఖ చూస్తే ఏందనేది ముఖ్యంగా దీంట్లో తొమ్మిది రేఖలు ఉంటాయి ఒకటి ఫస్ట్ అతి ముఖ్యమైన రేఖ ఇది ఎవరికైనా కానీ లైఫ్లో ఈ చూపుడు వేలు బొటన వేలు మధ్య నుంచి ఒక రేఖ బయలుదేరి కంకణ రేఖల వరకు కిందికి ఇక్కడ వస్తుంది దీని జీవిత రేఖ అంటాం ఓకే ఇది ఈ ఈ రేఖ అనేది ఎవరికైనా కానీ ఈ రేఖ స్పష్టంగా విరుపులు లేకుండా స్పష్టంగా కనబడేటట్టు ఉండాలి ఈ రేఖ ఎవరికైతే బాగా కనబడి మంచిగా ఉంటుందో వాళ్ళ లైఫ్ బాగా అంటే అనారోగ్య సమస్యలు లేకుండా యాక్సిడెంట్లు కాకుండా ఉన్నతమైన శిఖరాలకు వెళ్తారు ఈ రేఖను బట్టే మన యొక్క లైఫ్ డిసైడ్ చేయవచ్చు ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడ జీరో వెళ్ళి స్టార్ట్ అయ్యి ఇక్కడ నూట ఇరవై సంవత్సరాలు ఇక్కడ ఎండ్ అవుతుంది ఇట్లా ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడ వెళ్తుంది అంటే పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఏమవుతుందో ఎవ్రీ ఇయర్ జీరో నుంచి వన్ ట్వంటీ ఇయర్స్ వరకు ఏ సంవత్సరం ఏం జరుగుతుందో నేను రాసిస్తా ఓకే మొత్తం మీరు ఏమేం చెరు ఇప్పుడు మీరున్నారు చేయి చూస్తే మొత్తం మీరు ఇప్పటిదాకా ఏం చేసిరు ఇప్పటిదాకా ఫ్యూచర్ లో ఏం చేస్తారు మొత్తం ఇప్పుడు ఏం జరుగుతుంది ఇంతకుముందు ఏం జరిగిపోయింది ఫ్యూచర్ ఏం జరుగుతుంది మొత్తం ఈ రేఖ ద్వారానే మనకు తెలుస్తుంది దీని బట్టి నేను మొత్తం మీకు ఇయర్ వైజ్ గా పుట్టినప్పటి నుంచి తల్లి గర్భంలోకి వెళ్ళి బయటకు వచ్చినప్పటి నుంచి మట్టిలో కలిసే వరకు ఏమేం జరుగుతుంది మొత్తం రాసిస్తాను ఇయర్ వైజ్ జీవిత రేఖ చెప్ప జీవిత రేఖ ఇక దీని తర్వాత వచ్చేది ఇంకొకటి చూపుడు వేలు బొటన వేలు మధ్య నుంచి ఈ జీవిత రేఖ పక్కకెళ్ళి ఇలా వచ్చి చంద్రస్థానానికి వస్తుంది ఒక రేఖ ఇది చంద్రస్థానం అంటాం ఇది ఇక్కడికి వస్తుంది ఈ రేఖ నేమంటాం అంటే బుద్ధి రేఖ అంటాం రేఖ ఈ బుద్ధి రేఖ ఏం చేస్తుంది అంటే మనిషి యొక్క మనస్తత్వం అంటే అతను మెంటల్ గా బాగుండా బాగా పరిజ్ఞానం ఉందా అతను ఆలోచన విధం ఎలా ఉంది అతను ఏం పని చేస్తాడు అతను ఏ విధంగా ఉంటాడు అనేది ఈ బుద్ధి రేఖ ద్వారా తెలుస్తుంది ఓకే ఇదేమో జీవిత రేఖ ఇంకొకటి చిట్కన వేలు ఈ చిట్కన వేలు కింద నుంచి చూపుడు వేలు దిక్కు ఒక రేఖ ఇలా వెళ్తుంది బయలుదేరి ఇలా వెళ్తుంది దీని హృదయ రేఖ అంటాం ఈ హృదయ రేఖ అనేది ఆడపిల్లలకు బాగుండాలి బుద్ధి రేఖ అనేది మగపిల్లలకు మంచిగా ఉండాలి రేఖ మంచిగా ఉంటే పురుషులు ఆలోచన విధానం బాగుంటుంది పని బాగా చేస్తారు సంఘం సమాజంలో బాగా మంచి ఉన్నతమైన స్థానాలకు వెళ్తారు అదే ఈ ఈ హృదయ రేఖ అనేది లేడీస్కు ఎందుకు మంచిగా ఉండాలని చెప్తున్న అంటే వాళ్ళ యొక్క మనస్తత్వం తెలియజేస్తుంది ఎవరిదైనా కానీ మనసు మీద డిపెండ్ అయి ఉంటుంది ఇది ఏంటంటే ఈ మనసు బాగుంటేనే ఇంట్లో భర్తను కానీ పిల్లలు కానీ వీళ్ళు మంచిగా చూసుకోగలుగుతారు అన్ని రకాలుగా ఇంట్లో హ్యాపీగా ఉంటుంది అయితే ఈ బుద్ధి రేఖ కూడా ఇక్కడ జీరోకే స్టార్ట్ అయ్యి ఇక్కడ హండ్రెడ్ ఇయర్స్ ఇక్కడ నుంచి ఇక్కడికి స్టార్ట్ అవుతుంది ఈ జీవిత రేఖ కూడా ఇక్కడ జీరో నుంచి ఇక్కడ హండ్రెడ్ వన్ ట్వంటీ ఇయర్స్ ఇక్కడ హృదయ రేఖ ఇక్కడ స్టార్ట్ అవుతుంది ఇక్కడ జీరో జీరో స్టార్ట్ అయ్యి ఇక్కడికి హండ్రెడ్ ఇయర్స్ ఓకే అంటే దీన్ని ఇక్కడికి వెళ్ళి ఇక్కడ లెక్కాలి ఈ బుద్ధి రేఖను ఇక్కడి నుంచి ఇక్కడికి లెక్క తీసుకోవాలి అదే ఈ మూడు రేఖలను బట్టి మనం ఎన్ని సంవత్సరాలు బతుకుతామో కూడా చెప్పవచ్చు చెప్తారు ఈ మూడిటిని క్యాలిక్యులేషన్ చేసి మనము డెబ్భై సెవెంటీ ఇయర్స్ ఎయిటీ ఇయర్స్ ఆ ఫిఫ్టీ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ కూడా చెప్పొచ్చు ఆ రోజుకి అతను చనిపోతాడు అట్లా నేను ఈ ధర్మ చూద్దాం ఇప్పటికీ నేను రెండు కేసులు చూశాను ఓకే ఒక పోలీస్ అతను అక్కడ ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఉండే అతను నా దగ్గర వచ్చి ఫైవ్ ఇయర్స్ అయింది ఫైవ్ ఇయర్స్ కింద వచ్చినప్పుడు నేను అతనికి మొత్తం చేతి చూసి ఇక్కడ నుంచి జరిగింది కోర్ట్ కాన్స్టేబుల్ అయితే అతని చేతి చూసినప్పుడు అతనికి ఈ జీవిత రేఖ మీద నాకు ఫాల్ట్ కనబడదు కనబడి మనం రెండు చేతులు చెక్ చేసుకోవాలి ఎడమ కుడి చెక్ చేస్తే అక్కడ మనకు డ్యామేజ్ కనబడి అంటే అక్కడ జీవితం అక్కడ ఎండింగ్ కనబడి కన్న మరి అతను కారణం చెప్పిన మీరు ఎప్పుడన్నా ఫోర్ ఇయర్స్ తర్వాత ఎప్పుడన్నా మీరు ఫైరింగ్ కానీ కొట్లాట్లు కానీ ఏదన్నా మీరు పోలీస్ డిపార్ట్మెంట్ కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఫైర్ అంటే ఫస్ట్ మీకు గుండు తాగిలే యోగం ఉంది లైఫ్ కి ఇబ్బంది వస్తే జాగ్రత్త అన్న ఈ మధ్యనే ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది అతను బక్కా ఉంటాడు ఫీల్గా అటాక్ తోటి చనిపోయాడు డ్యూటీల్ నేను చెప్పిన సవతానికి లేట్ చనిపోయింది అంటే మరణం చనిపోతారు అంతే కానీ మధ్యలో చాలా మందికి ప్రాణగండం తప్పింది అని అంటారు అది కూడా ఉంటుంది ప్రాణగండం తప్ప దానికి కూడా అయితే ఆయనకు ఆ రేఖ లేదు ప్రాణగండం తప్పించే యోగం లేదు చేతుల లేకుండా ఓకే అట్లా అన్నట్టు అంటే తెలిసిపోతుంది మనకు ముందే ఎప్పుడు ఎనిమిది దావర భక్త ఇక మనకు ఇంకొక రేఖ ఉంటది ఇక్కడ ఏది మన బొటన వేలు చూపుడు వేలు మధ్యన జీవిత రేఖ జీవిత రేఖ పక్కన ఇంకొక ఇంకొక రేఖ ఉంటది దీని కుజ అంటాము బాడీ గార్డ్ రేఖ అంటాం ఈ రేఖ ఎవరికైతే ఉంటుందో అతనికి సావే రాదు చనిపోడు నూట యాభై ఏళ్ళు నూట ముప్పై ఏళ్ళు బతుతారు ఏం కాదు మీరు ఈ బిల్డింగ్ మీకు వెళ్ళి దుంగినా ఈ రేఖ ఉన్న కాదు కాలు ఇది హాస్పిటల్ తీసుకపోతే నెలకో ఆరు నెలలకు తక్కువ ఇంటికి లేదు చూసిన వాళ్ళు ఎవరికైనా చూసా ఇప్పుడు విమాన ప్రమాదాలు జరుగుతాయి రైలు యాక్సిడెంట్లు అయితాయి అందులో ఎవడో ఒకటి బతుకుతాడు అంత మంది చెప్పి ఒకడు ఎందుకు బక్తాడు వానికి రేఖ ఉంటది కుజరేఖ ఉంటది అంటే దీని రెండవ జీవిత రేఖ అనవచ్చు ఇది జీవిత రేఖ ఇది రెండవ జీవిత రేఖ ఈ రేఖ ఎవరికైతే ఉంటదో వాళ్ళకి ఎలాంటి అనారోగ్య సమస్య గాని ప్రాణగాండాలు గాని ఉండవు ఒక ప్రాణగాండాలు ఉన్నా గానీ తీసేస్తాయి మనం హై లెవెల్ ఉండాలి గన్మెన్ లో పెట్టుకుని ఎలా తిరుగుతారో ఇది మన దేవుడిచ్చిన వరం మన జీవితానికి దేవుడిచ్చిన వరండి ఈ రేఖ ఉన్న వానికి ఎంత పెద్ద యాక్సిడెంట్ అయినా గానీ బైక్ మీద పోతుంటే వీడు డ్రైవ్ చేస్తుంటే ఎంకున్నోడు చనిపోతాడు వీడు ఎంకా కూర్చుంటే చనిపోయి కూర్చే వీడు వీడు బక్తాడు కార్ అయినా బైక్ అయినా ట్రైన్ అయినా ఫ్లైట్ అయినా కొందరు సముద్రంలో కొట్టుకుపోయి కూడా బతికొస్తాడు పెద్ద బిల్డింగ్ కలిపాడు కూడా బతుకుతారు అలా వీడు ఎట్లా బతికడు మీరాకి మళ్ళీ వీడు వీడి బతికిపోయినట్టారు దానికి కారణం ఈ రేఖని అల చేత ఈ రేఖ ఉంటుంది ఆ రేఖ ఉన్న వాడే బతాడు మీతో వాళ్ళు బతకారు నాలుగు ఇంకా మనకు ఇంకా రేఖలు ఏమిటంటే ఈ చూపుడు వేలు ఇప్పుడు ఈ ఇక్కడ దీని భాగ్య రేఖ అంటాం ఒక రేఖ ఇలా ఉంటది మన అరచేతిలో ఈ రేఖ ఎవరికైతే ఇలా ఉంటదో వాళ్ళు పుట్టినప్పటి నుంచి డబ్బులకు వది ఉండదు అంటే మీరు మీ అమ్మ నాయన ఏమడినే ఇస్తారు కాలేజీకి వెళ్తారు స్కూల్కి వెళ్తారు కాలేజీకి పోతారు ఇంకేదో చేస్తారు మీరు వంద అడి ఇస్తారు వెయ్యి అడిని ఇస్తారు లక్ష అడిని ఇస్తారు ఎందుకంటే ఈ రేఖ ఉన్నందుకు మీకు డబ్బు లోటు అనేది కనబడదు డబ్బు లోటు కనబడదు సంపాదన కాదు జస్ట్ డబ్బు లోటు కనబడదు ఎప్పుడు సాయం డబ్బులు వస్తాయి కాబట్టి ఈ దీని భాగ్య రేఖండం ఈ రేఖ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి డబ్బులకు ఇబ్బంది రాదు అలానే ఇక్కడ ఒకటి సూర్య రేఖ అంటం ఇది ఉంగరం వేలు లేదా అనామిక నుంచి ఇక్కడ కంకణ రేఖలు దిక్కు వస్తుంది ఈ రేఖ ఇక్కడ నుంచి ఇక్కడి వరకు ఇలా ఉంటే రాజకీయ నాయకుడు అయితాడు రాజకీయంలో రాణిస్తారు కానీ అందరికి ఇంత పెద్ద రేఖలు ఎవరికి ఉండవు వెయ్యి మందిలో ఒక్కరికే ఉంటాయి ఇంత పెద్ద బ్రాడ్గా బిగ్గా రేఖలు కొంచెం కొంచెం ఇక్కడ ఇక్కడ కట్టాకపోయి ఇక్కడ కట్టకపోయి ఇట్లుంటాయి కానీ చాలా మందికి ఇవి మూడు రేఖలు మాత్రమే కనిపిస్తాయి చేతులు ఇవి ఈ రేఖలు ఏంటంటే నైన్ మంత్స్ కోసం చేంజ్ అయితే అని చెప్పా కదా అలా పెరుగుతూ వస్తాయి మీరు చూసుకోలేదు చూసుకోవాలి మీరు ఎవరైనా సరే నేను వీడియో చెప్తున్నా కదా మీ అరచేతను చూసుకుని ఏదన్నా ఒక రేఖను ఈ ఉంగరం కింద రేఖ కానీ ఈ శనివేలు కింద ఈ భాగ్య కానీ ఏదో ఒక రేఖ మన చిన్న చిన్న రేఖలు ఉంటాయి అది చూసుకోవచ్చు మన ఇంట్లో మల్ల చెట్టు ఎలా పెరుగుతుందో రేఖలు కూడా చేంజ్ పెరుగుతూ ఉంటుంది రోజు చూస్తే కనబడుతుంది కంటికి వారానికి ఒకసారి నెలకు ఒకసారి అదే రేఖను చూడాలి కాసే మీరు దగ్గర గుర్తు ఫోటో ఒకటి పెట్టుకోండి ఫోటో ఫోన్ లా ఒక ఆరు నెలల అయినా అబ్జర్వ్ చేసి ఆ రేఖ చేంజ్ అయిపోతుంది తెలిసిపోతుంది అరే నాకు ఈ రేఖ ఇంత దూరం వెళ్ళినది ఆ రేఖ అక్కడికి ఎప్పుడైతే రేఖలు వస్తాయో డబ్బు సంపాదిస్తాడు రేఖలు వస్తాయి కష్టాలు వస్తాయి ఈ ఉంగరం వేలు అనామిక నుంచి కిందికి ఉన్న నుండి రవిరేఖ అంటము ఇది సూర్యరేఖ ఈ సూర్యరేఖ బాగా బ్రాడ్గా కంకరేఖల దాకా ఉన్న వ్యక్తి రాజకీయంలో రాణిస్తాడు ఉన్నతమైన పదవులు అలంకరిస్తాడు ఈ గొప్ప గొప్ప నాయకుడు అయితాడు కలెక్టర్ అవన్నీ కావాలంటే రేఖ ఖచ్చితంగా ఉండాలి ఇది ఒక త్రిభుజం కూడా ఉండాలి త్రిభుజం ఉండాలి ఉంటే కలెక్టర్ ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ గ్యారంటీ ఇక ఇది చిన్న వేలు బుధసానం అంటము ఈ చిట్కన నుంచి కూడా ఒక రేఖ ఎలా ఉంటది దీని బుద్ధి అంటే మైండ్ ఇదేమో బుధ గ్రహం దేనికి రిలేటెడ్ అది వ్యాపారం వ్యాపారము ఆరోగ్యము తెలియజేస్తుంది ఈ రేఖ ఇలా బ్రాడ్ ఉండాలి అసలు ఈ రేఖ ఉండకుండానే మంచిది ఈ రేఖ ఉండి విరుపుల్ విరుపులు ఉంది అనుకో అనారోగ్య సమస్యలు కలిగి కాబట్టి ఈ రేఖ ఉంటేనే భారీగా ఉండాలి లేకపోతే ఇక్కడ వరకు ఉండకూడదు ఇట్లా ఇలా ఉండకుండా ఇక్కడ కొద్దిగా ఉంటే ఏం కాదు ఓకే ఇప్పుడు ఈ రేఖల్ని బట్టి ఇంట్లో లైక్ ఒంటిలో నొప్పులు విషయాలు అవి కాదు సంబంధం లేదు ఓన్లీ ఓకే అదే ఇలా ఈ ప్రధాన రేఖల నాటివి ఈ రేఖలను బట్టి మన యొక్క లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోతూ ఉంటది ఇప్పుడు మనం ప్రధానమైన రేఖలు అరచేతి గురించి చెప్పిన